చిత్తూరు జిల్లాలోని కిశోర బాలికలు శారీరకంగా మానసికంగా సమస్యలు ఎదుర్కొంటున్నారని సరైన అవగాహన అవసరమని ఐసీడీఎస్ డిపి హైమావతి పేర్కొన్నారు శుక్రవారం జిల్లా సచివాలయంలోని డీఆర్డీఎస్ సమాపేశపు మందిరంలో కిశోరీ వికాసం జిల్లా స్థాయి కార్యక్రమం ఐసీడీఎస్ శాఖ ఆధ్వర్యంలో సీడీపీఓలు సూపర్వైజర్లు తదితరులకు శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమానికి గాను అండ్ హెచ్ఓ ప్రభావతీదేవి స్కిల్ డెవలప్మెంట్ అధికారి గుణశేఖర్ ఉమెన్ సేఫ్టీ ఎస్ఐ నాగశౌజన్య తదితరులు పాల్గొన్నారు ఈ సందర్భంగా ఐసీటిఎస్ పీడీ మాట్లాడుతూ పదకొండు నుంచి పద్దెనిమిది సంవత్సరాల వయసు మధ్యలో ఉన్న కిషోర బాలికలకు శారీరకంగా మార్పులు సంభవిస్తాయని రుతుక్రమం ప్రారంభం కావడం శారీరకంగా వచ్చే మార్పులపై అవగాహన లేకపోవడంతో మానసిక ఒత్తిడికి గురికావడం జరుగుతోందని చెప్పారు బాలికలు సమస్యను తల్లిదండ్రులకు వ్యక్తపరచడానికి సంకోచిస్తారని అన్నారు కిషోరీ బాలికలకు శారీరకంగా సంభవించే మార్పులు సమాజంలో మెలగాల్సిన తీరు తెన్నెలను అవగాహన కల్పించాలని అన్నారు ఆరోగ్యంగా పౌష్టికాహారం సమతుల ఆహారం ఖచ్చితంగా తీసుకోవాలని సూచించారు ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు సిడిపిఓలు విద్యార్థులు సంబంధిత అధికారులు పాల్గొన్నారు ఈ కిషోర వికాసం అనేటువంటి ప్రోగ్రాము అడాల్ట్స్ అండ్ గర్ల్స్ కు సంబంధించినటువంటిది అంటే లెవెన్ టు ఎయిటీన్ ఇయర్స్ ఏజ్ లో ఉన్నటువంటి ఏజీ గర్ల్స్ అందరూ కూడా యాక్చువల్ యాక్చువల్గా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి ఆ ఏజ్లో ఫిజికల్గా కొన్ని మార్కులు వస్తాయి పిల్లల్లో ప్లస్ ఫిజికల్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి ఎమోషనల్ ప్రాబ్లమ్స్ కూడా పిల్లల్లో ఆ ఏజ్లో వస్తాయి ఎందుకంటే వాళ్ళలో వచ్చేటువంటి శారీరక మార్పులు వాళ్ళకి అర్థం కాదు ఎందుకు వస్తున్నాయి ఏమొస్తున్నాయి అనేది తల్లిదండ్రులు వివరించి కరెక్ట్గా చెప్పలేరు వీళ్ళకి వచ్చే డౌట్స్ కూడా తల్లిదండ్రుల దగ్గర వ్యక్తపరచలేరు ఇంకా ఏంటి వాళ్ళ మెన్స్ట్రల్ పీరియడ్ కూడా అప్పుడే స్టార్ట్ అవుతుంది స్టార్ట్ అయినప్పుడు ఆ ఏజ్లో ఏం చేయాలా ఇంకా సమాజంలో వాళ్ళు ఎదుర్కొనేటువంటి సమస్యలు కూడా కొన్ని ఉంటాయి వాళ్ళకు సేఫ్ టచ్ అంటే ఏంటి గుడ్ టచ్ అంటే ఏంటి బ్రాడ్ టచ్ అంటే ఏంటి వాళ్ళు ఇంకా ఇతర ప్రలోభాలకు గురి కాకుండా ఎలా ఉండాలా నెక్స్ట్ ఆ ఎగేటువంటి ఏజ్లో న్యూట్రిషన్ అనేది కూడా ఒక ప్రాబ్లం మేము ఏదో లాభైపోతున్నామో సరిగా తిన పక్కన అమ్మాయి సన్నగా ఉంది నేను కొంచెం బరువు పెరగదు తిండి తినకుంటే బరువు పెరగకుండా ఉండచ్చు ఇది అనమాట మనం తిండి తినకపోతే మనకు బ్రెయిన్ మిగతా అవయవాలకి ఎట్లా పనిచేస్తాయి అవన్నీ కరెక్ట్గా కళ్ళు కానీ బ్రెయిన్ కానీ చేతులు కానీ ఆలోచించే విధానం కానీ మెంటల్ స్టెబిలిటీ కానీ అవన్నీ కరెక్ట్గా గా వస్తుందా మనకు పౌష్టికాహారం కరెక్ట్గా తీసుకున్నట్లయితే మనిషి స్టేబుల్ గా ఉంటాడు ఇప్పుడు మీరందరూ కూడా రిసోర్స్ పర్సన్స్ డిస్ట్రిక్ట్ లెవెల్లో నెక్స్ట్ మీరు మండలానికి వెళ్ళినప్పుడు ఇక్కడ ట్రైనింగ్ తీసుకొని ఇక్కడ హాజరైనటువంటి వాళ్ళందరూ కూడా మీ మండల్స్కి వెళ్ళినప్పుడు అక్కడ మండల్ లెవెల్లో హింద స్థాయి సిబ్బందికి అంగన్వాడి కార్యకర్తలకైతే ఏమి ఏఎన్ఎంలకైతే ఏమి మహిళా పోలీసులు అయితే ఏమి వాళ్ళందరికీ కూడా మీరందరూ కూడా ఈరోజు జాగ్రత్తగా విని అందరూ ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు వినేసేసి మీరు కూడా మీ మండల స్థాయిలో ఎఫెక్టివ్గా వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను తీసుకొని వాళ్ళందరినీ గ్రూప్స్ గా తయారు చేయాలి గ్రూప్స్ గా తయారు చేసిన తర్వాత నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏంటి అందరికీ నమస్కారం సో ఇవన్నీ తెలుసు అడల్సెంట్ హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్ పిల్లలు ఈ పీరియడ్ లోనే మనము లెవెన్ టు ఎయిటీన్ ఇయర్స్ ఏజ్ గ్రూప్ లోనే ఈ అడోసెంట్ పిల్లలు వాళ్ళకి హెల్త్ కేర్ అనేది మనం ప్రాపర్ గా తీసుకుంటే వాళ్ళు ఫ్యూచర్ లో ఆఫ్టర్ ట్వంటీ ఇయర్స్ వాళ్ళే ఫ్యూచర్ మదర్స్ అవుతారు కాబట్టి వాళ్ళకి హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్ సో మీ అందరికీ తెలుసు మన ఇండియాలో ఇప్పటికి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అడోసెంట్ గర్ల్స్ సఫరింగ్ విత్ అనీమియా అంటే రక్తహీనతతో సఫర్ ఉంటారు ఫిఫ్టీ అంటే చాలా ఎక్కువ అనమాట దానికి అన్నిటికీ కారణాలంటే మెయిన్ గా ప్రాపర్ న్యూట్రిషన్ లేకపోవడము ప్రాపర్ అవేర్నెస్ ఆన్ న్యూట్రిషియస్ డైట్ అనమాట కాబట్టి ఇవన్నీ కూడా మనము అడ్రస్ చేయగలగాలి పిల్లలకి అవేర్నెస్ అనేది కలిగించాలి మంచి డైట్ ఎలా తీసుకోవాలి అదేవిధంగా ఫస్ట్ హైజీన్ సో డ్యూరింగ్ మినిస్ట్రేషన్ కానీ ఖచ్చితంగా శానిటరీ నాప్టిన్స్ యూస్ చేయాలి సో అవి యూజ్ చేయకపోతే అవి ప్రాపర్ గా ఎలా డిస్పోజ్ చేసుకోవాలి ఎన్ని టైమ్స్ చేంజ్ చేసుకోవాలి అనేది కూడా మనము మదర్ కానీ స్కూల్లో టీచర్స్ కానీ అందరూ కూడా వాళ్ళకి ఎడ్యుకేట్ చేయాలి ఇంక్లూడింగ్ మా హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా సో ఆ విధంగా చేస్తే పిల్లలకి ఇన్ఫెక్షన్స్ అనేవి రాకుండా ఉంటాయి వాళ్ళు హెల్తీగా పెరగలుగుతారు కొన్ని ఇష్యూస్ అనేవి వాళ్ళు చెప్పలేదు యాక్చువల్గా వాళ్ళు సైకలాజికల్ గా పిల్లలతో సీక్రెట్ గా టీచర్ కానీ మదర్ కానీ మంచిగా అంటే ఏమంటాము వాళ్ళకి సపరేట్గా వాళ్ళతో కౌన్సిలింగ్ లాగా చేస్తే తప్ప వాళ్ళకి అవగాహన అనేది రాదు అట్లే మనకు ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు హెల్ప్ లైన్ నెంబర్ అంటే ఇంతకు ముందు హండ్రెడ్ డైల్ హండ్రెడ్ ఉండేది ఇప్పుడు వన్ వన్ టూ అంటే మీరు ఫీల్డ్ లెవెల్లో వెళ్తున్నప్పుడు ఈ విషయాలు అనేవి మీ హిందీ స్థాయి సిబ్బందితో కానీ జనాలతో కానీ పబ్లిక్ తో డిస్కస్ చేస్తారని చెప్తున్నారు అంటే ఈ ఇన్ఫర్మేషన్ గ్రౌండ్ లెవెల్ వరకు తీసుకెళ్లాల్సిన వాళ్ళు మీరే కాబట్టి సో ఎమర్జెన్సీ నెంబర్ పోలీస్ పాయింట్ ఆఫ్ వ్యూ సో ఈ వన్ మంత్ కాల్ చేసినప్పుడు ఇమ్మీడియట్ గా నియర్ బై పోలీస్ హెల్ప్ అనేది అక్కడ ఇష్యూ ఏదన్నా క్లియర్ చేస్తుంది అదే కాకుండా ఇంతకు ముందు దిశ యాప్ అనే పేరుతో ఉంటుంది ఇప్పుడు సేమ్ ఫీచర్స్ అంతా ఒకటే కానీ పేరు చేంజ్ అయింది ఉమెన్ సేఫ్టీ యాప్ సేఫ్టీ యాప్ సేమ్ ఎస్ఓఎస్ కట్టనే ఉంటుంది అందులో కూడా ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ ఎస్ఓఎస్ ప్రెస్ చేస్తే విత్న్ ఫైవ్ మినిట్స్ లో అక్కడ ఉన్న నియర్ బై పోలీస్ వాళ్ళకు ఇన్ఫర్మేషన్ వెళ్తారు దగ్గరలో ఉన్న పోలీస్ ఆఫీసర్స్ ఫోన్ మెంబర్స్ కానీ హాస్పిటల్ మెంబర్స్ అన్ని ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది ఎప్పుడన్నా మీరు కానీ ఎవరైనా అమ్మాయిలు కానీ సింగిల్ గా ట్రావెల్ చేసేటప్పుడు ఇందులో ఆన్లైన్ ట్రాకింగ్ కూడా పెట్టుకోవచ్చు అంటే మీరు అనేది ఆ యాప్ ద్వారా చూసుకోవచ్చు ఇందాక పెద్దలంతా చెప్పారు చైల్డ్ మ్యారేజెస్ ఎక్కువగా జరుగుతున్నాయని చెప్పి సో చైల్డ్ మ్యారేజెస్ అంటే బిలో అమ్మాయికి పద్దెనిమిది సంవత్సరాల లోపు మ్యారేజ్ జరిగితే అబ్బాయికి ట్వంటీ వన్ ఇయర్స్ లోపు మ్యారేజ్ జరిగితే చైల్డ్ మ్యారేజ్ కింద పరిగణిస్తారు అంటే చెడ్డ ప్రకారం అది నేను అది అందరూ తెలిసిన విషయమే అన్ని డిపార్ట్మెంట్లు కలిసికట్టుగా పనిచేస్తున్నాయి ఫస్ట్ అది నేరము అనే విషయాన్ని తీసుకెళ్ళగల చాలా మందికి పని తప్ప కాదా అనేది కూడా లో ఉంటారు పబ్లిక్ సో అది ఒక చిన్న ప్రకారము ఒక నేరము దాని కింద ఎవరన్నా ఈ చేస్తే

షార్ట్ టర్మ్ ఏదైనా ట్రైనింగ్ నేర్చుకోండి ఏదో కోర్స్ చేసుకోండి జాబ్ చేశారంటే ఆటోమేటిక్గా వాళ్ళు ఏదో ఒక ఎంప్లాయ్మెంట్ ఉంటే ఆ ఏజ్ గ్రూప్ దాకా మనం ఎయిటీన్ ఇయర్స్ దాకా వాళ్ళకి మధ్యలో మ్యారేజ్ చేయాలా వాళ్ళు ఖాళీగా ఉండే ఇలాంటి ఏదైనా ఇండస్ అన్ని జరుగుతూ ఉంటాయి కాబట్టి వాటి అన్నిటిని చాలా వరకు మనం అవాయిడ్ చేయచ్చు కాబట్టి ప్రతి ఒక్కరికి మనము ఏదో ఒక రకమైన స్కిల్ అనేది వాళ్ళకు మన గవర్నమెంట్ మన స్కూల్స్ లో కానీ బాలికను రక్షిత బాలికను చదివిద్దాం భారతీయుడైన నేను